నాలుగు గంటలు నాలుగైదు గంటల తర్వాత పచ్చడి ఆయిల్ ఇట్లా పైకి వచ్చింది. ఇంకా మీరు ఏదన్నా బాటిళ్ళను దేంట్లోనో పెట్టేసుకోండి. సూపర్ వచ్చింది. గ్రేవీ కూడా చాలా చక్కగా వచ్చిందండి. నేను వేసిన క్వాంటిటీ బట్టి వేస్తే చాలా బాగా వచ్చింది. ఒక్క ముక్క వేసుకొని గ్రేవీ వేసుకుంటే అన్నం అంతా తినేయచ్చు. సూపర్ ఉంది చూడండి. ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా. హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. మన ఈరోజు మామిడికాయ ముక్కల ఆవకాయ అల్లం పచ్చడి పెట్టుకుందాం నాన్న. వాటికి ఏం చేసిన రెండు మామిడికాయలు, ఒకటి చిన్నది. ఇవి కొలతకు చూస్తే హాఫ్ కేజీ ఉంటాయి నాన్న. ఇవేం చేద్దాము, మంచిగా కడిగి ఆరబెట్టిన ఇవి ముక్కల్లాగా కట్ చేసుకుందాం నాన్న. కట్ చేసుకొని ఈ ఆవాలు రెండు స్పూన్లు ఇవి వేయించిన, ఒక్క స్పూను మెంతులు ఇవి వేయించిన, ఈ రెండు పౌడర్ చేసుకుందాం. ఇక మిగతాదంతా పచ్చడి కలిపేటప్పుడు చూస్తాను. కారం పొడి, పసుపు, ఉప్పు, ఎల్లిపాయలు ఇవన్నీ కొలతలు పచ్చడి కలిపేటప్పుడు చూపిస్తా. ఇప్పుడు మామిడికాయలు కట్ చేసుకుందాం నాన్న. మనం ముక్కలు కట్ చేసుకున్నాం మనం ఈ మాదిరి కట్ చేసి కట్ చేసుకున్నాం. మీకు ఇంకా చిన్నగంటే కూడా కట్ చేసుకోవచ్చు. ఇవి కట్ చేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టి మంచి ఒక మంచి గుడ్డ తీసుకొని తుడిచినాను. తుడిచి ఇలా పెట్టేసి దానికి ఏం చేద్దాం మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్న, చిన్న గిన్నెకు అల్లము ఎల్లిపాయలు రెండు కలిపి పేస్ట్ చేసిన, ముప్పావు కప్పు సాల్ట్, ఒక కప్పు కారం పొడి. ఇది పావు కప్పు ఏమో మన ఇంట్లో వాడుకునే కారము, మిగతా ముప్పావు కప్పు త్రీ మ్యాంగో ఒక కప్పు కారం. ఇది మెంతులు ఆవాలు రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను మెంతులు వేయించి పొడి చేసినాను. ఇది ఇలా పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దాం మనం పోపు చేసుకుందాం. ఇప్పుడు బాండ్లు పెట్టి బాండ్లు వేడెక్కింది, ఆయిల్ వేసేసుకుందాం. ఈ కప్పు గిన్నెతోటి రెండు కప్పులు ఆయిల్ వేద్దాం. రెండు కప్పులు ఆయిల్ వేసాం. ఇది కొంచెం వేడిగానిద్దాం మనం ఒక రెండు నిమిషాలు. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇప్పుడు ఏం చేద్దాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం మనం. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం.
ఉల్లి పేస్ట్ గోల్డెన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం, మనం స్టవ్ ఆపేద్దాం. ఆపేసి ఇది ఫ్యాన్ గాలికి ఆరనిద్దాం మనం. ఆరనిచ్చి నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. పచ్చడి వన్ ఇయర్ వరకు ఉంటుంది అన్న, చాలా బాగుంటుంది. ఒక కప్పు కారం పొడి, ముప్పావు కప్పు సాల్ట్, ఆవాలు, మెంతులు, పసుపు నాన్న ఒక స్పూన్ పసుపు వేద్దాం. ఇవి ఒలుచుకున్న ఎల్లిపాయలు ఇవి వేసేద్దాం. ఇవి బాగుంటుంది నాన్న, మంచిగా ఈ చట్నీ బాగా ఊరిన తర్వాత ఇది సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఏం చేద్దాం, మొత్తం కలిపేద్దాం. ఇదంతా పట్టేటట్లు కలిపేద్దాం. ఈ లోపల మనం పెట్టుకున్న పోపు చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. అన్నీ వేసినాం కదా, కారము ఉప్పు అన్నీ. ఇందులో ఏం చేద్దాం, కొద్దిగా ఆయిల్ వేద్దాం. కొంచెం ఆయిల్ వేసి ఇట్లా కలిపేసుకో. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఇట్లా కలిపేసుకో. మనం పోపు పెట్టుకున్నది చల్లబడ్డ తర్వాత వేసేద్దాం. మనం చేసుకున్న పోపు చల్లబడ్డది నాన్న. అల్లం ఎల్లిపాయ వేసి పోపు చేసినాం కదా, ఇది చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఇదంతా చక్కగా కలుపుకున్నాం కదా ఈ మసాలా అంతా. ఇప్పుడు ఇది ఏం చేద్దాం, ఇందులో వేసేద్దాం. ఓకే, ఇది గ్రేవీతోనే చాలా బాగుంటుంది నాన్న. ఇప్పుడు నేను చేసిన కొలతలతో వేస్తే గ్రేవీ మనకు చాలా మంచిగా ఉంటుంది నాన్న. ఇట్లా మొత్తం కలిపేసుకున్నాను. ఇది ఒక రెండు మూడు గంటల తర్వాత మనకు ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఒక రెండు రోజులు అయిన తర్వాత మళ్ళీ కలిపి సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. మనం అంతా ఇట్లా కలిపేసి మనం ముందు కొంచెం ఆయిల్ వేసి కలిపినాం కదా, మసాలా అంతా చక్కగా ముక్కలకు పట్టుకున్నది. ఇప్పుడు మనం ఈజీగా కలిపేసుకోవచ్చు. అది పచ్చిదే నాన్న, ఆయిల్ వేడెక్కింది ఏం కాదు, నేను కలిపింది పచ్చి నూనెని వేసి కలిపెట్టిన. ఇట్లా మొత్తం కలిపేసుకో. ఒక రెండు మూడు గంటల తర్వాత చూస్తే ఆయిల్ అంతా పైకి వస్తుంది.
వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసిన కారం, ఉప్పు, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గ్రేవీ మనకు మంచిగా గ్రేవీ బాగుంది చూడండి. అట్లా మంచి గ్రేవీ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు గంటల తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుంది. త్రీ మ్యాంగో కారమే కదా, మన కారం ఎక్కువ ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. ఇది వన్ ఇయర్ వరకు ఉంటుంది అండి పచ్చడి, మంచిగా ఉంటుంది. కలర్ కూడా మారదు, చక్కగా ఉంటుంది. నాలుగు గంటలు నాలుగైదు గంటల తర్వాత పచ్చడి ఆయిల్ ఇట్లా పైకి వచ్చిందండి. ఇంకా మీరు ఏదన్నా బాటిళ్ళను దేంట్లోనో పెట్టేసుకోవచ్చు. సూపర్ వచ్చింది. గ్రేవీ కూడా చాలా చక్కగా వచ్చిందండి. నేను వేసిన క్వాంటిటీ బట్టి వేస్తే చాలా బాగా వచ్చింది. ఒక్క ముక్క వేసుకొని గ్రేవీ వేసుకుంటే అన్నం అంతా తినేయచ్చు. సూపర్ ఉంది చూడండి. ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా. పచ్చడి టేస్ట్ చేద్దాం. చాలా బాగుంటుంది పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయరు. ఒకసారి మా సారు పెడతా, టేస్ట్ చేస్తాడు. ఒకసారి టేస్ట్ చేద్దాం.
తిన్నాక.
పెద్ద ముక్కల ఆవకాయ కలిపిన మామిడికాయ చట్నీ, మామిడికాయ పచ్చడి చాలా అద్భుతంగా ఉంది. దీంట్లో ఉప్పు కానీ మిగతా వస్తువులు కానీ సమపాలలో కలిసి మంచిగా రుచిగా నోటికి మంచి రుచిగా ఉంది. పెద్ద ముక్కల ఆవకాయ పచ్చడి, పెద్ద ముక్కల అల్లం పచ్చడి అండి, చాలా అద్భుతంగా ఉంది. నోటికి రుచిగా మంచిగా పసందుగా ఉంది.
బాటిలో పెట్టేసుకుందాం. ఓకే చూడండి, మీరు కూడా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా సూపర్ ఉంటుంది అన్న ఇది. గ్రేవీ బాగా ఎక్కువ వేసిన కదా, చాలా మంచిగా ఉంటుంది. మసాలాలు సూపర్ ఉంటుంది. నేను చేసినట్టు చేసుకోండి, మంచిగా ఉంటుంది.
ఎలా అయిపోయింది?